ఈరోజు మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి హెల్దీ chips. ఈ హెల్దీ చిప్స్ని ఇంట్లోనే ఈజీగా అలాగే ఎంతో చక్కగా ఎంతో క్రంచీగా కరకరలాడేలాగా పిల్లలు పెద్దలు అందరూ మెచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఫ్రెండ్స్. ఓన్లీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మనం పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా వెంటనే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన హెల్దీ రవ్వ చిప్స్కి కావాల్సిన పదార్థాలు: ఒక 2 కప్పుల వరకు ఇలా ఉప్మా రవ్వ సోజీ అంటారు కదా ఫ్రెండ్స్, ఆ ఉప్మా రవ్వని తీసుకోవాలి. నేను ఈ కప్పు కొలతతో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకని మీకు ఈ విధంగా చూపించడం జరుగుతుంది. అలాగే ఒక పావు కప్పు వరకు ఇక్కడ సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఒక 3 రెమ్మల వరకు కరివేపాకు, ఇలా సగం ముక్క ఉల్లిపాయని తీసుకోవాలి. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్క, ఒక 4-5 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీ కారాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు కొలంజి, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర. ఇక్కడ జీలకర్రని తీసుకోవాలి. కొలంజి అంటే ఇక్కడ నల్ల జీలకర్ర ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ జీలకర్రని కొలంజి అంటారు. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇక్కడ వాముని తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇందులో నేను కొద్దిగా నెయ్యిని కూడా వాడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు మన chips తయారు చేసుకోవడం కోసం ఈ విధంగా ముందుగా ఒక చిన్న మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి, అంటే మిక్సీ బౌల్ని తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి మనం తీసుకున్న సగ్గు బియ్యాన్ని పైన పౌడర్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చక్కగా ఈ విధంగా పైన పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. చక్కగా ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకుని అందులోకి మనం గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పౌడర్ని వేసుకుందాం. ఇలా వేసుకుని మళ్ళీ సేమ్ అదే మిక్సీ జార్ని తీసుకోవాలి. అలా మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా తీసుకున్న ఉప్మా రవ్వ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ ఉప్మా రవ్వని ఇందులోకి వేసుకోవాలి. 2 కప్పులంతా ఉప్మా రవ్వను కూడా ఈ విధంగా తీసుకుని ఇప్పుడు దీన్ని కూడా ఫైన్గా పౌడర్ లాగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్గా అంటే మరీ ఫైన్ పౌడర్ లాగా అవ్వదు ఫ్రెండ్స్, ఎంతవరకు ఫైన్గా అయితే అంతవరకు గ్రైండ్ చేసి ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకున్నాం కదా, ఈ పౌడర్ని కూడా మనం ఇందాక సగ్గుబియ్యాన్ని దేంట్లోకైతే తీసుకున్నామో దాంట్లోకే ఈ రవ్వని కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం రవ్వని సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కదా, తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. రుచికి తగ్గట్లుగా ఉప్పుని యాడ్ చేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ నుంచి 1.5 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కానీ బటర్ని కానీ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే ఆ రెండిట్లో దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పిండిలో నెయ్యి అలాగే మనం తీసుకున్న సాల్ట్ అనేది చక్కగా అబ్జర్వ్ అయ్యేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలుపుకోవాలి. కలుపుకుని ఈ విధంగా ఉండ కట్టేలాగా ఉండాలి పిండి అనేది. లేదు ఇలా ఉండ కట్టట్లేదు అనుకుంటే మరికొద్దిగా నెయ్యిని కానీ బటర్ని కానీ ఇందులో యాడ్ చేసుకుని చక్కగా ఉండకట్టేలాగా వచ్చేలాగానే కలుపుకోవాలి పిండిని. అప్పుడే మనం చేసే chips అనేవి చక్కగా క్రిస్పీగా పొంగుతూ కరకరలాడుతూ వస్తాయి. ఇలా కలుపుకున్న ఈ పిండిని రెడీగా పక్కన పెట్టుకుని ఇలా మళ్ళీ చిన్న మిక్సీ జార్ని తీసుకోవాలి. ఇలా మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా తీసుకున్న పచ్చిమిర్చి, అల్లం ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ వాటిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా జీలకర్రని అలాగే ఉల్లిపాయని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా యాడ్ చేసుకున్నాక కొద్దిగా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. వీటన్నింటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. మరి ఫైన్ పేస్ట్ లాగా వీటిని గ్రైండ్ చేయకూడదు ఫ్రెండ్స్. మన చిప్స్లో అక్కడక్కడ ఇవి కనబడుతూ ఉంటే చాలా చక్కటి రుచితో ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకోవాలి. ఇలా దీన్ని తీసుకుని రవ్వ మిశ్రమాన్ని మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అల్లం పచ్చిమిర్చి అవన్నీ, వాటిని ఇందులోకి వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టాం కదా కొద్దిగా కోర్సుగా, దాన్ని ఇలా ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కూడా వాడి చక్కగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇందులోకి ఇప్పుడు కొలంజి సీడ్స్ని వేసుకుందాం. కొలంజి సీడ్స్ అంటే నల్ల జీలకర్ర ఫ్రెండ్స్. అలాగే ఈ ప్లేస్లో మీరు ఇది కనుక లేకపోతే నువ్వులను వాడి కూడా చక్కగా ఈ చిప్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే వామును కూడా వేసుకోవాలి. వాము డైజెషన్ ఇష్యూస్కి చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి వాముని స్కిప్ చేయకుండా, అలాగే ఆ కలంజీ సీడ్స్ని కూడా స్కిప్ చేయకుండా వేసుకోండి ఫ్రెండ్స్. రెండు కూడా వంటికి చాలా మంచిది. పసుపు అనేది ఆప్షనల్ ఫ్రెండ్స్. నేను కొద్దిగా కలర్ రావడం కోసం మన chips అనేవి ఇలా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న దాన్ని మొత్తాన్ని ఈ రవ్వలో చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్నాకనే కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుని కొద్దిగా సెమీ సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నీళ్లను మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా ఒకసారి నీళ్ళు అనేవి వాడకూడదు ఫ్రెండ్స్. తగినన్ని నీళ్ళను తీసుకుని ఈ విధంగా సెమీ సాఫ్ట్గా మన పిండి అనేది ఉండేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని మూత పెట్టుకుని ఒక జస్ట్ 5-10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. లేదా ఒక పావు గంట అయినా సరే పక్కన పెట్టాలి. ఇలా చక్కగా ఒక పావు గంట తర్వాత నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పిండి అనేది చక్కగా ట్రాన్స్పరెంట్గా బాగా నానింది కదా. ఇలా నానిన పిండిలోంచి ఒక సగం వరకు మనం తీసుకోవాలి. ఎక్స్ట్రా పిండి అనేది ఆరిపోకుండా మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి.
ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం తీసుకున్న ఈ పిండిని చక్కగా నీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా నీట్ చేసుకోవాలి. నీట్ చేసుకున్నాక పొడి పిండిని చల్లుతూ అయినా చేయొచ్చు, లేదంటే మీరు చల్లకుండా అయినా కూడా చేయొచ్చు. ఇక్కడ నేను కొద్దిగా పొడి పిండిని తీసుకుని చపాతీలాగా రోల్ చేసుకుంటున్నాను. కొద్దిగా పల్చగా రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మీరు రోల్ చేసి తీసుకుంటే చక్కగా పొంగుతూ క్రిస్పీగా వస్తాయి మనం చేసే ఈ హెల్దీ chips అనేవి, ravva chips. ఎప్పుడైనా పిల్లలు ఇంట్లో ఏవైనా కావాలి అని అడిగినప్పుడు ఈ విధంగా ఇంట్లో రవ్వ అనేది అవైలబుల్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్, రవ్వతో ఈ విధంగా చేసి పెట్టండి. చక్కగా ఎంజాయ్ చేస్తూ తినడంతో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా చక్కగా రోల్ చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా కటర్ సహాయంతో కానీ లేదంటే ఇలా నైఫ్ సహాయంతో కానీ chips లాగా కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా కట్ చేస్తున్నానో. ఇలా కట్ చేసుకున్నాక చక్కగా మొత్తం అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లోకి మనం కట్ చేసిన chips అన్నీ తీసుకున్నాక ఇప్పుడు ఇవి వేయించుకోవడం కోసం మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. ఇలా ఇప్పుడు మన chips అనేవి డీప్ ఫ్రై చేయడం కోసం ముందుగానే ఇలా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని నేను తీసుకుని మీడియం హీట్లోకి వచ్చేలాగా ముందుగానే హీట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం chips రెడీ చేసే ముందుగానే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని హీట్ ఎక్కించాలి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న chips ఉన్నాయి కదా, ఆ చిప్స్ని ఈ విధంగా ప్యాన్కి పట్టేవన్నీ కొన్ని చిప్స్ని తీసుకోవాలి చక్కగా మీడియం హీట్లోకి వచ్చిన తర్వాత. ఇలా ప్యాన్కి పట్టేవన్నీ తీసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మంచి గోల్డెన్ షేడ్ వచ్చేలాగా వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం చేసిన chips అనేవి కలుపుకుంటూ ఈ విధంగా వేయించుకోవాలి. అప్పుడే చక్కగా పొంగుతూ వస్తాయి మనం చేసే chips అనేవి. ఇందులో మనం ఎలాంటి సోడాని కానీ ఏమీ వాడలేదు కదా ఫ్రెండ్స్, అయినా కూడా ఎంత చక్కగా వచ్చాయో చూసారు కదా, మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చాయి కదా మనం చేసిన chips అనేవి. ఇలా గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లో ఈ విధంగా టిష్యూని వేసుకుని మనం వేయించుకున్న chips అన్నింటినీ తీసుకోవాలి. ఇలా మొత్తం వేయించి తీసుకుందాం. ఇలా చక్కగా చూస్తున్నారు కదా, సర్వింగ్ బౌల్లోకి మొత్తం వేయించి తీసుకున్నాం కదా. రెడీగా మన హెల్దీ chips అనేవి చక్కగా రెడీ అయిపోయాయి. పిల్లలు ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా మీకు టైం దొరికినప్పుడు ఇంట్లో రవ్వ అది అవైలబుల్లో ఉన్నప్పుడు చక్కగా ఈ విధంగా పిల్లలు అడిగినప్పుడు స్నాక్ చేసి పెట్టండి ఫ్రెండ్స్. మార్నింగ్ బ్రేక్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్ టైంలో కానీ చాలా చక్కటి స్నాక్ అని చెప్పొచ్చు. పెద్దవాళ్ళకు కూడా టీ టైంలో చాలా బాగా ఉంటాయి. టీకి మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో టేస్ట్ అండ్ స్ట్రక్చర్ మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు కనుక మా ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.